నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం భూపతిపాలెం గురుకుల పాఠశాల ఆవరణలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమానికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ హాజరై మొక్కలు నాటి వన మహోత్సవాన్ని ప్రారంభించారు. ముందుగా చిన్నారులు, నాయకులతో వన మహోత్సవం ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం గురుకుల పాఠశాలలోని తరగతి గదులు, హాస్టల్, వంటశాలలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రోజు వన మహోత్సవం హరితాంధ్రప్రదేశ్ స్థాపనే ధ్యేయంగా ఈ కార్యక్రమం తీసుకున్నారని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. ఈ రోజు ఇక్కడ నూట యాభై కొబ్బరి మొక్కలు, యాభై రకాల వివిధ పళ్ల మొక్కలు నాటామన్నారు. ఏపీఓ శ్రద్ధ తీసుకుని ఐదు నెలల పాటు వీటిని ప్రత్యేకంగా పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్, గురుకుల పాఠశాల విద్యా కమిటీ, పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు సమైక్యంగా ఇద్దరూ కలిసి వన మహోత్సవాన్ని ప్రారంభించారు ఇవాళ. అలాగే తెలుగు భాషను పరిరక్షించేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఇవాళే మరి కార్యక్రమంగా తీసుకున్నారు. ఈ శుభ సందర్భంలో ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉండాలి అన్నది సుస్పష్టంగా కనిపించేటటువంటి ఈ భూపతిపాలెం గ్రామంలో మనం ప్రత్యేకించి మొక్కలు పెంచాల్సినటువంటి అవసరం లేదు. ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి సంపదను నాశనం చేయకుండా ఉంటే చాలు. అంటే దాన్ని ముట్టుకోకుండా ఉంటే మహావృక్షాలై మనకి అపురూపమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అందిస్తాయి మన పిల్లలందరికీ. అయినప్పటికీ మన వంతు మానవ సహజ సిద్ధం. ఎంత ఇది ఉన్నా మా చింతనంలో ఇక్కడ అడుగెట్టడానికి భయం వేసే పరిస్థితులు ఉండే. ఈవేళ మామూలు ఇది కూడా ఒక పూర్తి పక్క టౌన్గానే కనపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఎంత మార్పు వచ్చిందో ఒకసారి చూడండి. ఆ మార్పును దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఇక్కడ మొక్కలు నాటాలి అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ మొక్కలు మరి నాకు తెలుసు అన్ని కొబ్బరి మొక్కలే వేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ.
లేదు సార్, ఫ్రూట్ బేరింగ్ కూడా పది పది మొక్కలు అన్ని రకాలు
ఫ్రూట్ బేరింగ్ అంటే పళ్ళ మొక్కలు కూడా వేస్తున్నారట.
వేస్తున్నాం.
కొబ్బరి మొక్కలు ఏంటండి,
నూట యాభై మొక్కలు సార్.
నూట యాభై మొక్కలు కొబ్బరి మొక్కలు, యాభై మొక్కలు వివిధ రకాలైనటువంటి పళ్ళ వృక్షాలని.
ఒక యాభై మొక్కలు.
మరి పెంచుతున్నాం. అంటే ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీకు మీరు ఈ స్కూల్ వదిలి వెళ్ళేట నాటికి ఫలితాన్ని ఇస్తాయి, ఫలాలు ఇస్తాయి. ఆ ఫలాన్ని ఇవ్వాలి అంటే బాధ్యత తీసుకోవాలి మీరంతా. ఈ మొక్క నాది, ఇది నాకు రేపు పొద్దున్న ఫలం ఇస్తుంది, దాన్ని నేను తింటాను అనేటటువంటి ఆలోచన మీ పిల్లలందరికీ కూడా ఉండాలి. చదువు మీద ఎంత శ్రద్ధ అయితే ఉందో అంత శ్రద్ధ కూడా ఇవాళ ఈ నలుగురు పనిచేస్తాయి. కాబట్టి ఆ రకంగా చేసుకోవాలి మనం. అంటే కార్యక్రమం ఏదైనా ఇంకొకటే ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరిని నేను అడిగేది ఏంటంటే, కోరుకునేది ఏంటంటే, ఇవాళ వనమహోత్సవం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, మొక్కేశారు. మీ అభిమాన పాత్రుడిగా నేను కూడా ఒక మొక్కేశాను. మరి మీరేం చేయాలి? ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్ళి ఒక మొక్క వేయండి సాయంత్రం లోపల. ఈ మొక్కేసి ఒక సెల్ఫీ తీసి నాకు పెట్టాలి. ఒకటికి నాలుగు సార్లు చూశాను ఎవరెవరు వచ్చారో అందరినీ కూడా. నేను రీల్ చేసుకున్నాను వచ్చిన వాళ్ళందరినీ. నేను నన్ను చూడలేదులే పర్లేదు నేను వేయకపోయినా అనుకోవద్దు. ఆ మొక్కని వేసినటువంటి మొక్కని నెలకొక్కసారి మళ్ళీ చూపెట్టాలి నాకు, అది బతికిందా లేదా అంటే. ఇది ఒక ఉద్యమం, మీరు నవ్వకండి. ఒక చెట్టు నీ ఇంటి దగ్గర మొలవగలిగింది అంటే అది నీకు ప్రాణ రక్షణ చేసేటటువంటి ఒక ఆక్సిజన్ ఇస్తుంది నీకు. ఒకసారి ఉదాహరణకు మీరు ఒక గదిలో తలుపులన్నీ వేసేసుకుని ఒక అరగంట కూర్చోండి, ఏమవుతుందో మీకు? ఊపిరాడదు, ప్రాణం మీదకి వస్తుంది. ఇంకా అరగంట దాటితే బయటకు వస్తే ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటపడాలంటే తలుపు తీసుకుని బయటకు వచ్చావు అనుకో, విత్ ఇన్ సెకండ్స్లో మళ్ళీ నీకు ఆ ప్రాణవాయువు నీకు అంతది, నువ్వు మళ్ళీ మామూలు మనిషిగా తయారవుతావు. అంటే కనపడనటువంటి ఉపయోగపడేటటువంటి మహాశక్తి కలుషితం చేయకుండా కాపాడుకోవడానికి శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ వన మహోత్సవాలు అన్నాయి మనం కొత్తగా చేసుకునే కార్యక్రమం కాదు, గతంలో కూడా చేసాం. ప్రతి ప్రభుత్వం చేస్తుంది. ఆర్భాటంగా ఆహ్లాదంగా అందరూ ఒక దిక్కున చేరడం, ఒకరోజు ఆ పండగ చేసేయడం, తప్పట్లు కొట్టేసుకోవడం, ఉపన్యాసాలు చేసేయడం, అక్కడే సంపద పెరిగిపోయినట్టుగా ఆనందించేయడం, మరుసటి రోజు వేసిన మొక్క ఎలాగుందో కూడా చూడకుండా వెనక్కి తిరిగి చూడకుండా మనం వెళ్ళిపోతాం, అధికారులు వెళ్ళిపోతారు. ఇవాళ వేసినటువంటి ప్రతి మొక్కకి కూడా ఇక్కడ దానికి చుట్టూ కంచి కట్టడానికి ప్రభుత్వం నిధులిస్తుంది. దానికి రోజు అవసరమైతే నీరు పోయడానికి ప్రభుత్వం నిధులిస్తుంది. ఇవన్నిటినీ సక్రమంగా వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇక్కడ రెండు వందల మొక్కలు వేస్తున్నారు. ఈ రెండు వందల మొక్కలు మళ్ళీ తిరిగి మనం నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి వస్తే ఇక్కడ పెరిగి పెద్ద కనపడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇదేదో పిల్లల మీద అప్పచెప్పేసాం కదా, వాళ్ళు చేసేస్తారు కదా అనుకుంటే అయ్యేటటువంటి పని కాదు. ప్రిన్సిపాల్ గారు చూడాలనుకుంటే అసలు జరగనటువంటి పని. ఎందుకంటే ఆయనకుండే బాధ్యతలు ఆయనకుంటాయి. ఆయన స్కూల్లోనే శుభ్రంగా చూస్తున్నాడో చేస్తో లేదో చూ మనం చూడలేదు, చూడని మాట మనం మాట్లాడకూడదు. ఇప్పుడు చూస్తాను, చూసి దాని పరిస్థితి ఎలాగుందో కూడా పర్యవేక్షిస్తాను. అయితే ఇక్కడ నేను ఏపీఓ గారిని ఒకటే అడుగుతున్నా, ఇవాళ నా చేతుల మీదుగా ఒక మొక్క వేయించారు, రెండు వందల మొక్కలు వేయబోతున్నారు. వీటన్నిటికీ కూడా కంపల్సరీ ఎదురు కంప దొరుకుతుంది ఇక్కడ. ఆ ఎదురు కంపను తెచ్చి బడితలేసి గట్టిగా చుట్టూ కూడా వైశాల్యాన్ని కూడా తీ ఎక్కువ తీసుకుని అటు రెండు అడుగులు ఇటు రెండు అడుగులు ఇటు రెండు అడుగులు కూడా తీసుకుని చక్కగా కంప దానికి దడి కట్టండి చుట్టూని. తర్వాత నీరు పోసేటటువంటి బాధ్యత, ఆ మొక్కను సంరక్షించేటటువంటి బాధ్యత. ఇది కామరాజుపేట పంచాయతీకి చెందినటువంటి గ్రామం. కామరాజుపేట నుంచి ఎన్ఆర్జీసీ నుంచి ఒక నలుగురు మనుషుల్ని ఒక మూడు మాసాలు ఇవ్వండి. వేసవకాలం ఎన్ని వరకు మూడు అంటే ఐదు మాసాలు. ఈ ఐదు మాసాలు కానీ మనం నీరు పోసి మొక్కలు పెంచేస్తే అక్కడి నుంచి మనం ఎవరు చూడక్కర్లే. ఇప్పుడు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.